హలో అండి, ఈరోజు చేద్దాం వెజ్ పలావ్. ఇది సింపుల్గా ఇంట్లోనే కుక్కర్లో ఎలా తయారు చేద్దామో చూద్దాం. దీనికోసం ఉల్లిపాయ ముక్కలు, carrot, tomato, green peas, potato, కొత్తిమీర, పుదీనా తీసుకోవాలి. దీనికోసం మనం 3-4 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. ఇది ఓన్లీ నెయ్యి వేసుకొని చేసుకోవాలి. ఇందులో బిర్యానీ ఆకులు, చెక్క, ఆనియన్స్ వేసి ఫ్రై చేస్తుండగానే మన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ కూడా నెయ్యిలోని బాగా ఫ్రై అవ్వాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత మన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, ఇది కూడా వేసుకోవాలి. ఇది మాత్రం స్కిప్ చేయకండి, ఇదే మంచి ఫ్లేవర్ టేస్ట్ ఇస్తుందండి. మన కొత్తిమీర, పుదీనా కూడా ఈ మూడింటిని మాత్రం అస్సలు స్కిప్ చేయకూడదు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసుకొని ఇంకోసారి ఫ్రై చేద్దాం. ఇది ఫ్రై అయిన తర్వాత మనం కారం, ధనియాలు, జీలకర్ర పొడి ఉంది కదా, అది 2 స్పూన్స్. బిర్యానీ మసాలా నేనైతే 1 స్పూన్ వేసానండి. మీరు కావాల్సితే కొంచెం స్పైసీగా ఉండాలంటే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం వాటర్ వేసుకోవాలండి. నేనైతే ఈ గ్లాస్తోని 3 డొక్కులు బిర్యానీ రైస్ తీసుకున్నాను కాబట్టి 6 డొక్కులు వేస్తే సరిపోతుందండి. తగినంత సాల్ట్ వేసుకుంటే మనం ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకోవచ్చు. ఇది 2-3 విజిల్స్ వస్తే మనకి రైస్ కూడా వేసుకోవాలండి. 2-3 విజిల్స్ అయిపోతే మనకి పలావ్ రెడీ అయిపోతుందండి. వెజిటేబుల్స్ కూడా బాగా ఉడికిపోతాయండి, అస్సలు ఏమీ డౌట్ అవసరం లేదు. కొంతమంది అనుకుంటారు వెజిటేబుల్స్ ఉడకవేమో 2-3 విజిల్స్ కానీ చూడండి మన పలావ్ కూడా చాలా విడివిడిగా బాగా వచ్చింది. ఇది మన సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే మనకి ఇంకా బాగా కనిపిస్తుందండి. ఇది వేడివేడిగాని వెజిటేబుల్ కర్రీతో కానీ కర్డ్ అయితే కొన్ని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా ఈజీగా మన ఇంట్లోనే ఈ వెజ్ పలావ్ని రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.